ఓల్డ్ సిటీ రక్షాపురం కాలనీలోని శివాలయంలో శివరాత్రి సందర్భంగా తెల్లవారుజాము నుంచే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. ఆలయ ఇనో మాట్లాడుతూ రాత్రి ఏడు గంటలకు పల్లకి సేవ ఉంటుందని, శనివారం నాడు అన్నదానం జరుగుతుందని తెలిపారు.
గరుడాద్రి మధుసూదన శర్మ. ఇవాళ శివరాత్రి మహోత్సవ సందర్భంగా రక్షాపురం ఉమామహేశ్వర స్వామి దేవాలయం నందు ఉదయము నాలుగు నుంచి నిత్య అభిషేకాలు, తర్వాత వచ్చేసి భక్తులందరి చేత కూడా ఉదయము ఐదు గంటల నుంచి పన్నెండు ఒంటి గంట వరకు కూడా ఏకవార రుద్రాభిషేకాలు జరిగి, తర్వాత ఇవాళ మధ్యాహ్నం మూడు నుంచి మరలా దర్శనం, సర్వదర్శనం ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి రాత్రి ఎనిమిది గంటకు శివకల్ శివ శివపార్వతుల కళ్యాణము, తర్వాత పదకొండున్నర నుంచి లింగోద్భవ కాల యొక్క అభిషేకము తదితర అంశాలు. పైగా రేపు ఉదయము అన్నదానము ప్లస్ రేపు సాయంత్రము స్వామివారి గ్రామోత్సవం కూడా ఉంటుంది. ఈరోజు యొక్క కార్యక్రమం అంతా, ఈ శివరాత్రి యొక్క కార్యక్రమం అంతా కూడా రేపటి రాత్రి వరకు కూడా మా దగ్గర జరుగుతుంది.
ఈ శివాలయము చాలా ఉమామహేశ్వర స్వామి శివాలయము పురాతనమైనది. చాలా సంవత్సరాల నుండి ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు జరుగుతాయి. ధనుర్మాసం నుంచి మొదలుకొని ఏడుకొండలవాడు చాలా ఆరు అడుగులతో ఆయన వెలసిల్లుతుంటాడు. ప్రతి శ్రావణ మాసం, వైశాఖ మాసం ఉత్సవాలు, ధనుర్మాసం గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణం, శ్రీరామనవమికి కళ్యాణం.
ఈరోజు సాయంత్రం ఎనిమిది ముప్పై నిమిషాలకు స్వామివారి శివపార్వతి కళ్యాణం కూడా జరుగుతుంది. రేపు ఉదయం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. పదకొండున్నర నుంచి రేపు అన్నదానము, మళ్ళీ సాయంత్రము రేపు సాయంత్రము ఊరేగింపు ఉంటుంది. ఊరు స్వామి అమ్మవార్లది ఊరేగింపు ఉంటుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.